ఆయన లైట్ వేసేవారు. అవన్నీ వదిలేసి పరుగులే ముళ్ళు గుచ్చిపోతూ ఉండేవి. ఇది మా జీవితం. మా అమ్మగారి పరిస్థితి అంతా చూసి వీడు ఇలాగే ఉంటే పాడైపోతాడని చెప్పేసి రావు జనరల్ స్టోర్స్ అని యానంలో కిరాణా షాపులో పెట్టారు మా అమ్మగారు. వాళ్ళ ఇంట్లో పనిచేసేవారు అమ్మగారు, అందులో పెట్టారు. సో నా బుద్ధి మారలేదు. మా ఆ కిరాణా షాప్లో దొంగతనం చేయడం మొదలెట్టాను. ఏమండి, ఇరవై ఐదు రూపాయలు పేస్ట్ ఉంటే పది రూపాయలకి అమ్మేసేవాడిని మా ఓనర్ గారికి తెలియకుండా. సో ఈ విధంగా నా జీవితం జరుగుతున్నప్పుడు మా బావగారు అప్పటికే ప్రభువుని తెలుసుకున్నారు. ఆయన చర్చికి రమ్మని చెప్పేవారు. నేను అసలు ఇష్టపడేవాడిని కాదు. మొత్తం మీద ఒకరోజు సైకిల్ మీద చర్చికి తీసుకెళ్లారు, కూర్చోబెట్టారు. పాస్టర్ గారు వాక్యం చెప్తున్నారు. ఆయన చెప్పేది ఆ రోజు దొంగ కోసం చెప్తున్నారు, ఎంతకాలం దొంగ బతుకు బ్రతుకుతామని చెప్తున్నారు. నేను అనుకున్నాను మా బావ ఖచ్చితంగా నా కోసం పాస్టర్ గారు చెప్పేసి ఉంటారు, అందుకోసం నాకు చెప్తున్నారని చెప్పేసి ప్రార్థన అయిన తర్వాత మా బావగారు నాన్న చాలా తప్పు చేసి ఇప్పటికే అందరికీ తెలిసిపోయిందంటే ఇప్పుడు పాస్టర్ గారికి తెలిసిపోయింది, పాస్టర్ గారు మీ అందరి ముందు దొంగగా చూస్తారు నన్ను అని చెప్పేసి అంటే నేనేం చెప్పలేదు, ఆ దేవుడు నీతో మాట్లాడాడేమో మార్చుకో అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. నేను ఇంకెప్పుడు రానని చెప్పేశాను. కానీ అలా తరచుగా నన్ను తీసుకెళ్తూ ఉండేవారు. ఒకరోజు మరి నా అంగానికి నేనే ఏడ్చేస్తున్నాను, అందరూ ప్రార్థన చేసుకుంటున్నారు, నేను ఏడ్చేస్తూ నేను చేసినవన్నీ ఒప్పేసుకుంటున్నాను. అక్కడ ఏ చెరువులో దొంగతనం చేశానో, కొబ్బరికాయలు ఎక్కడ తీశానో, ఎవరో నన్ను ఎలా ప్రోత్సహిస్తున్నారో తెలియదు, అన్నీ ఒప్పేసుకున్నాను. క్షమించి ప్రభు అని ఏడ్చేస్తున్నాను. అందరూ వెళ్ళిపోయారు సంఘస్థులు అందరూ, నేను ఏడ్చేస్తున్నాను. పాస్టర్ గారు వచ్చి ఏంటి బాబు అని అంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఆ రోజు దేవుడు మారు మనసు ఇచ్చాడు. హల్లెలూయా. మరి ఆ విధంగా మరి బాప్తీసం ఇచ్చారు పాస్టర్ గారు. మరి ఇచ్చామన్నారంటే నువ్వు ఏ కిరాణా షాపులో అయితే దొంగతనం చేసావో ఆయన క్షమాపణ అడుగని చెప్పారు. అది ఎంత కష్టం అండి. కానీ వెళ్ళాను, అయ్యగారు మీ కిరాణా షాపులో దొంగతనం చేసింది నేనే అని క్షమించండి, నా తప్పు అయింది, కానీ నేను ప్రభువుని తెలుసుకున్నాను కాబట్టి నేను మారాను, లేకపోతే ఈరోజు జైల్లో ఉందండి అని చెప్పి ధైర్యంగా చెప్పాను. ఆయన సంతోషించి ఆయన జత బట్టలు కొనిచ్చారు. ఆ విధంగా మారు మనసు పొందాను నేను. ఆ తర్వాత రేషన్ షాప్లో, గవర్నమెంట్ రేషన్ షాప్లో ఇక్కడ యానంలో జాబ్ వచ్చింది. పద పన్నెండు సంవత్సరాలు నేను రేషన్ షాప్లో చేశాను. చేసిన తర్వాత ప్రభు సేవ చేయమని అనేక మంది సేవకుల ద్వారా చెప్తూ ఉండేవాడు నాకు. కానీ నాకు రేషన్ షాప్ ఉంది, జీతం ఉంది, డబ్బులు లేకపోతే పెయింట్ పని వచ్చు చాలు మా ఫ్యామిలీకి అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఒకనొక సమయం వచ్చింది, అప్పుడు ఇంకెట్టు కదలలేని పరిస్థితిలో ప్రభువుని గట్టిగా పట్టుకున్నావు నా భార్య నేను. అప్పుడు అన్నాడు దేవుడు, ఇప్పటికైనా సేవ చేయి అన్నాడు దేవుడు. అంటే అప్పటికే పన్నెండు సంవత్సరాలు అయింది, మూడు సంవత్సరాల మట్టి జీతాలు ఆఫ్ చేసేసారు, ఎటు కదలలేని పరిస్థితి. ఇప్పుడు నేను సేవకి వెళ్తే నాకు ఆదాయం వస్తుందా? రాదు కదా. మరి నా భార్య బిడ్డల్ని ఎలా పోషించుకోవాలి? అనేక ప్రశ్నలు. అయినప్పటికీ తెగించి ఆ దేవుడు మాట్లాడగానే రిజైన్ చేసేసి లెటరు షాప్కి ఇచ్చి రిజైన్ చేసి మానేసాం.
మానేసిన తర్వాత పరిచర్య ప్రారంభించాం. అయితే ఇప్పుడు నేను బైబిల్ కోసం నాకు తెలియదు, ఎందుకని మనం రోజు బైబిల్ చదువుకుంటాం, ఒక అధ్యాయం రెండు అధ్యాయాలు చదువుకుంటాం, ప్రార్థన చేసుకుంటాం, ముగించుకుంటాం, అంతవరకే మనకు తెలుసు. ఇప్పుడు నేను విశ్వాసని కాదు కదా, అప్పటి వరకు విశ్వాసనే. ఇప్పుడు నేను బోధకుడిగా పిలిచాడు దేవుడు. ఇప్పుడు బైబిల్ కోసం నాకు ఎంత అవగాహన కావాలి అని ఆలోచన చేసినప్పుడు, నేను బైబిల్ నేర్చుకోవాలంటే ఏం చేయాలి అని ఆలోచన చేసినప్పుడు, వివాహం కాకపోతే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వేరే హైదరాబాదో లేకపోతే కేరళను వెళ్ళి బైబిల్ కాలేజీలో వాళ్ళు నేర్చుకుంటారు. కానీ నాకు వివాహమైంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఐదో తరగతి ఒకరు ఆరో తరగతి ఒకరు చదువుతున్నారు. ఈ పరిస్థితిలో నేను మూడు సంవత్సరాలు అక్కడ ఉండి చదవలేని పరిస్థితి. సో నేను ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా నేను ఎక్కడికి వెళ్ళకూడదు బైబిల్ కాలేజీకి, లోకల్లోనే ఉండాలి, వెళ్ళొచ్చేస్తూ ఉండాలి అని ప్రార్థన చేస్తున్నాను ఎప్పటి నుంచో. ఆ టైంలో ఇక్కడ మీటింగ్ జరిగింది, మీటింగ్ పెట్టారు. అప్పుడు చెప్పారు మేము బైబిల్ కాలేజీ ప్రారంభించబోతున్నామని. హల్లెలూయా. నా మనసులో ఎంతో ఆనందం అనిపించింది, ఎందుకంటే సంతోషం, ఎందుకంటే ఎక్కడికో వెళ్ళాలి, నేర్చుకోవాలి, కానీ యానమే కాబట్టి లోకలే కాబట్టి వచ్చేయచ్చు అనుకున్నాను. ఆ తర్వాత ప్రసాద్ గారిని కలిశాను, బ్రదర్ ఇది నా పరిస్థితి అని చెప్పాను. వెంటనే అప్లికేషన్ అయితే తీసుకున్నారు. అయితే మరి నాకు ఎటువంటి ఆదాయం లేదు. పాస్టర్ గారు ఏమో బైబిల్ కాలేజీలో జాయిన్ అయిన తర్వాత ఆరు వేలు కట్టాలని చెప్పారు. ఇప్పుడు నేను ఆరు వేల కోసం మానేయాలా, ప్రభు పని చేయాలా అనే ప్రశ్న. సో ఓపెన్గా చెప్పాను, బ్రదర్ నేను ప నేనైతే సేవ చేయాలని ఆశ, దేవుడు పిలిచాడు, నా దగ్గర అయితే అమౌంట్ లేదు అని చెప్తే, నిజంగా ప్రసాద్ గారు ఆ రోజు ఎంత ప్రోత్సహించారంటే, నీలో ఉన్న ఆశ చాలు బాబు, డబ్బుదేముంది అని చెప్పి మమ్మల్ని ప్రోత్సహించారు. అందుని బట్టి ప్రసాద్ గారికి ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ విషయం సమర్పణరావు గారు అయ్యగారికి చెప్పారో లేదో తెలియదు, కానీ ఆయన మాత్రం చాలా సహృదయంతో చెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సంవత్సరం అయింది బైబిల్ కాలేజీలో జాయిన్ అయ్యి. మరి కిషోర్ సార్ గారు కానీ ప్రసాద్ సార్ గారు కానీ ఇంకా చాలామంది సార్స్ వచ్చారు. వాళ్ళు చెప్తున్న మాటలు వింటున్నప్పుడు దేవుడి కోసం రోషంగా బతకాలనిపించింది. హల్లెలూయా. ఉన్నా లేకపోయినా దేవుడి కోసం మనం బ్రతకాలి అనిపించేటట్లుగా మాకు అనేక విషయాలు చెప్పారు. మరి నేను విశ్వాసగా ఉన్నప్పుడు బైబిల్ చదివిన విధానం వేరే, కానీ ఈ కాలేజీకి వచ్చిన తర్వాత నేను చదివిన బైబిల్ విధానం వేరే. బైబిల్ అనేక విషయాలు నేను నేర్చుకోగలిగాను. ఈరోజు సంఘంలో బోధించగలుగుతున్నానంటే ఈ సంవత్సరం పాటు నేను ఇక్కడ నేర్చుకున్న విషయాలే. హల్లెలూయా. కాబట్టి నేను సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. మీ పిల్లల్ని కూడా జాయిన్ చేయండి, ఈ జ్ఞానాన్ని నేర్పించండి. ఈ జ్ఞానం మాత్రమే ఉన్నతమైన స్థానంలో నిలబెట్టగలదు. ఈ రోజున్న సైంటిస్టులు అందరూ కూడా ఇది చదివే ఇవన్నీ తయారు చేశారు. మనం చూస్తున్న లైట్లు కూడా ఇది చదివే. ముందు ఈ జ్ఞానాన్ని ఇవ్వండి, తర్వాత మిగతా జ్ఞానాన్ని దేవుడిచ్చి నడిపిస్తాడు. ఈ మాటలు దేవుడు మన వెనుకలో దీవించును గాక. ఆమేన్.
చక్కని మాటలు పంచుకున్న నలుగురు బిడ్డలను బట్టి మనం బిగ్గరగా స్తోత్రాలు చెల్లిద్దాం ఒకసారి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కసారి అట్లాగే లేచి నిలబడదాం. ఒకసారి అట్లాగే లేచి నిలబడి వారి కొరకు చిన్న ప్రార్థన చేసి చిన్న ప్రార్థన చేసి ప్రభువా, నీ అద్భుతమైన అభిషేకం బిడ్డల మీదకి రానియండి. నీ దైవిక ప్రసన్నతతో ఈ యొక్క వా ఈ యొక్క అమ్మ లోపలిక లోపలికి వచ్చేయండి అమ్మ, లోపలికి వచ్చేయండి. వెలుపలకు అందరము కలిసి ఒకసారి రెండు చేతులు ఎత్తి బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీవే అద్భుతమైన ప్రసన్నత ఈ యొక్క సేవకులుగా తర్ఫీదు పొందుతున్న వారికి మీరు అనుగ్రహించండి అని ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో మన మధ్యనున్న పరంజ్యోతి గారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం. ప్రార్థన చేద్దాం.
అందరూ ఎలుగెత్తి రెండు చేతులు.
దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన, నీ బిడ్డలను ప్రేమించి నాయన ఈ యొక్క శిష్యత్వపు బైబిల్ కాలేజీలో ఇంకా నాయన సంవత్సరం ట్రైనింగ్ పొందడానికి మీరు చూపిన కృప కొరకే మీకు వందనాలయ్యా. అనేక లోతైన విషయాలు మీరు బయలుపరిచినందుకు నీకు వందనాలు తండ్రి. మీకు నాయన ప్రభు నీ బిడ్డలు అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మహిమకరంగా మీరు చేయమని ప్రార్థిస్తున్నాను. సువార్త ప్రకటించేటట్లుగా, నీ కొరకు బ్రతికేటట్లుగా, అనేకులను సిద్ధపరిచేటట్లుగా, వారు సిద్ధపడి అనేకులను నీ వైపు తిప్పగలిగిన నాయన కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. బుద్ధిమంతులైతే ఆకాశ మండలం జ్యోతుల వలె ప్రకాశిస్తారన్నారు. నీ మహి మహిమగల సువార్త ప్రకటించుట కొరకు ప్రతి ఒక్కొక్కరిని ఆత్మాభిషేకం ఇచ్చి మీరు బలపరచండి. ఇంకా అనేక మంది నాయన నాయన ఈ శిష్యత్వపు బైబిల్ కాలేజీలో ట్రైనింగ్ పొందుటకు మీరు ప్రేరేపించి నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు సమస్త శిష్యులను నా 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 కొరకు శిష్యులుగా చేయమన్నారు. ఏ ఏ సంగతులు అయితే ఆజ్ఞాపించిన వాటిని గైకొనమన్నారు. ఈ కడవరి దినాలు అనేక మందిని శిష్యులుగా చేయుటకు ప్రభు మీరు నేను నీ దాసులకు ఇచ్చిన గొప్ప తలాంతుని బట్టి నీకు వందనాలు. వారు ప్రేరేపించిన ప్రేరేపణ బట్టి నీకు వందనాలు. ఘనమైన కార్యాలు మీరు జరిగించండి. లోకమును తలకిందులు చేయి వారు ఇక్కడ కూడా ఉన్నారని నాయన నీ శిష్యుల వల్ల లోకమును తలకిందులు చేసేటట్లుగా అట్టి ఆత్మాభిషేకంతో నింపి అనేకుల ఆత్మ రక్షణార్థమై నీ నామ ఘనత కొరకు, నీ రాజ్య వ్యాప్తి కొరకు అనేకులు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప విస్తరింప చేయమని, ఈ యొక్క పరిచర్య రాకడ వరకు నన్ను మీరు నిలబెట్టమని, అనేకులను ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మీరు మలచమని, అతడు మండుచు ప్రకాశించు దీపమని భక్తులైన యోహాను కొరకు సాక్ష్యం చెప్పినట్లుగా అనేకులు మండు మండి మండించి అనేకులకు నాయన మండించినట్లుగా అనేకులకు అనేకులకు ఆశీర్వాదకరంగా మీరు చేయమని, కొలత లేని ఆత్మాభిషేకంతో నింపండి. గొప్ప కార్యములు మీరు చేయమని, పేతురు యోహాను విద్యలేని పామరులని వారు నాయన గుర్తించి వారి విషయంలో ఆశ్చర్యపోయినట్లుగా మేము చూస్తున్నాం ప్రభువా. అట్టి ఘనమైన కార్యాలు మీరు జరిగించమని, ఆది అపోస్తులు మీరు కుమ్మరించిన ఆత్మను మీరు కుమ్మరించండి ప్రభువా. శిష్యుల వలె ఘనమైన కార్యాలు చేయటకు సహాయం చేయమని ప్రభు, మీరు అప్పగించిన పని నమ్మకంగా చేసినట్లుగా సహాయం చేయండి. నూట ఒకటి కీర్తనలు మీరు.